హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ, ప్రేమస్వరూపులకు ఆ కాలభైరవుడు, భైరవీమాత, రాజశ్యామలాదేవి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన ఈ పీఠంలో అంటే మన దేవాలయంలో జరిగేటువంటి పౌర్ణమి కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తాను. రేపు జూలై 10వ తేదీ ప్రదోష వేళలో గురువారం ఆషాఢ పౌర్ణమి, దీన్ని గురు పౌర్ణమి అని కూడా అంటారు. చాలా అదృష్టం కదా గురువారం నాడే ఈ గురు పౌర్ణమి రావటం. గురువులని సత్కరించుకునే రోజు, గురువు యొక్క రుణాన్ని తీర్చుకునే రోజు. ఆ గురువులను పూజించటం ద్వారా, ఆ గురువులను సేవించటం ద్వారా మంచి ఫలితాలు పొందేటువంటి రోజు ఈ గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మనం ఆ రోజు వ్యాసుడికి పూజ కూడా చేస్తారు. మరి ఈ పౌర్ణమి రోజు చాలా విశేషం ఏమిటంటే, కాలభైరవుడు కాలానికి అధిపతిగా, పంచభూతాలకి అధిపతిగా, ఒక గురువుగా శనీశ్వరునికి శని యొక్క ఈతి బాధలన్నీ తొలగాలని, అలాగే పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో ఒక గురువుగా, ఇలా మనం అనేక రూపాల్లో ఆ శివుడు భైరవుడిగా, దక్షిణామూర్తిగా మనకి దర్శనమిచ్చి ఆ రోజు అనేక వరాలను ప్రాప్తించేటువంటి రోజు. అందువలన ఇక్కడ ఎప్పట్లాగే మనం యాగాన్ని రాజశ్యామల సమేత మహాకాలభైరవ హోమాన్ని జరుపుకుంటాం. అందరూ కూడా పరోక్షంగా పాల్గొని, అలాగే వివరాలు కూడా కావాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ గోసేవ జరుగుతుంది. గోమాతలను సేవించటం, గోమాతలను రక్షించటం కోసం మనం కొంత సేవా కార్యక్రమం, అలాగే గోమాతలకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఇక ఈ హోమంలో పాల్గొనే వారికి ప్రసాదం, విభూది కూడా మీ ఇంటికి పోస్టల్ ద్వారా అందజేయబడుతుంది. మీరందరూ కూడా ఇందులో చక్కగా పాల్గొని అందరూ ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని, స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకం కూడా చాలా విశేషం. అలాంటి విశేషమైనటువంటి అభిషేకంలో మీరు పరోక్షంగా పాల్గొని మంచి దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు మన దేవాలయం తెరిచే వేళలు కానీ, తెరిచే రోజులు కానీ ఎప్పటికప్పుడు కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టి తెలియచేయటం జరుగుతుంది. మీరందరూ కూడా చూడండి. ఇక రెమెడీస్ విషయంలో చాలామంది అడుగుతున్నారు. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే ప్రతి వీడియోలో కూడా మీకు రెమెడీస్ తెలియచేయబడతాయి. అలాగే మన రాశి ఫలాల వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని మనస్ఫూర్తిగా భావిస్తూ ఆ భైరవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీరు ఒక చిన్న లైక్ చేయండి ప్రతి వీడియోకి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేసి ఈ యొక్క ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Makara రాశి జూలై 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఈ రాశి వారికి అష్టమ స్థానమైనటువంటి సింహరాశిలో కుజకేతువుల సంచారం కొంత మిశ్రమ ఫలితాలకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వారికి 50-50 ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మీరు కొంత నిర్లిప్తత, నిరాశ కనిపిస్తూ ఉంటాయి. వాటిని పక్కన పెట్టి కాస్త ముందడుగు వేసినట్లయితే అనుకూలమైనటువంటి పరిస్థితులే వస్తాయి. అనుకూలంగా ఉంది అనుకున్న టైంలో కొన్ని ఆటంకాలు కూడా ఎదురవుతాయి ఉంటాయి. అలాంటప్పుడు కూడా అధైర్యపడకుండా ముందుకు వెళ్ళాలి. ఆలోచించి నిదానంగా అడుగులు వేయండి తప్ప ఎక్కడ డ్రాప్ కావద్దు. మీకేమవుతుంది, స్టార్టింగ్లో కాస్త మీరే అలసత్వంగా ఉండటం వల్ల ఇబ్బంది. అక్కడ మీరు యాక్టివ్ అయితే ముందుకు వెళ్తారు. మళ్ళీ అక్కడ ఏదో బ్రేక్ పడుతుంది. ఆ బ్రేక్ పడినా మళ్ళా మీరు జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళినట్లయితే మ్యాటర్ క్లోజ్, అంటే అద్భుతమైన విజయం లభిస్తూ ఉంటుంది. ఆర్థిక పరంగా అయితే సామాన్యంగా ఉంది, ఉన్నదే మీకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. అలాగే పలుకుబడి ఉన్న వ్యక్తులతో కాస్త పరిచయాలు ఏర్పడటం అవి మీకు మేలు చేస్తూ ఉంటాయి. సంతానం లేని వారికి కూడా సంతాన భాగ్యం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక కోర్టు వ్యవహారాలు నెమ్మదిగా ఉంటాయి, నిదానంగా సాగుతూ ఉంటాయి. ముఖ్యంగా చిరకాల మిత్రులను కలవడం ద్వారా కూడా ముఖ్యమైనటువంటి రహస్యాలను తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. మీ చిన్ననాటి ఫ్రెండ్స్ కానీ, లాంగ్ టర్మ్ ఫ్రెండ్స్ కూడా. అలాగే ప్రయాణాలు అయితే వాయిదా వేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. బంధువులతో విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి కాస్త మాట్లాడేటప్పుడు నిదానంగా వ్యవహరించడం మంచిది. మరి అలాగే స్త్రీలతో, అది బంధువర్గంలో స్త్రీల, బయట స్త్రీల, ఎవరితోనైనా జాగ్రత్తగానే ఉండాలి. ముఖ్యంగా స్త్రీలతో మరీ కేర్ఫుల్గా ఉండాలి.
గృహ నిర్మాణ ప్రయత్నాలు ఎవరైనా చేసినట్లయితే అలాంటివి ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. పనివాళ్ళు లేకపోతే లోన్ శాంక్షన్ కాకు ఏదో ఒక విధంగా. నిరుద్యోగులైతే అవకాశాల కోసం ఎక్కువగా కష్టపడాలి. రాజకీయ నాయకులకైతే మీరు మంచి డెసిషన్స్ తీసుకోవడం, ఆ డెసిషన్స్ కూడా ప్రజా ప్రయోజనాల కోసమే మీరు తీసుకుంటారు. వారి కోసం మీరు పాటుపడటం అంతా మీకు అంత పాజిటివ్గానే ఉంది పొలిటీషియన్స్కి అయితే. ఉద్యోగస్తులకైతే అన్నీ బాగున్నా ఎందుకో మనసు మాత్రం దిగులుగా ఉంటా ఉంటుంది. అది కొద్దిగా కంట్రోల్ చేసుకోవాలి. వ్యాపారస్తులకైతే వృత్తి వ్యాపారస్తులందరికీ నార్మల్గా ఉంటుంది. నూతన పెట్టుబడులు ఏమైనా పెట్టాలి అనుకుంటే అంత మంచిది కాదు. అయితే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మరి భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా ఏదైనా న్యూ అగ్రిమెంట్స్ చేసుకోవాలి అనుకుంటే ఆలోచించాలి, తొందరపడకుండా ఉండాలి. షేర్ మార్కెట్లో మాత్రం పెట్టుబడులు ప్రస్తుతం అంత మంచిదైతే కాదు. చిరు వ్యాపారస్తులు, చిన్నపాటి వ్యాపారస్తులకు అందరికీ సాధారణంగానే ఉంది. కళాకారులకైతే కొన్ని అవకాశాలు అంటే టీవీ, సినీ ఇతర కళాకారులకు కొన్ని డేట్స్ అయితే అగ్రిమెంట్ అయిపోతాయి, అన్నీ అయిపోతాయి అనుకోకుండా క్యాన్సిల్ అవుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బోన్స్కు సంబంధించి మరీ జాగ్రత్తగా ఉండాలి. కాల్షియం లోపం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. విద్యార్థులు కూడా చదువు మీద ఫోకస్ పెట్టాలి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నవాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. 4, 7, 12 తేదీలు అనుకూలంగానే ఉంటాయి. 2, 9, 14 తేదీలు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి నవగ్రహ స్తోత్రం చదువుకుంటే బాగుంటుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం చదువుకోండి 11 సార్లు ఉదయం సాయంత్రం, చక్కని ఫలితాలు వస్తాయి. అలాగే గణపతికి చిన్న బెల్లం నైవేద్యంగా పెట్టి కొద్దిగా మీరు తీసుకుని మిగతాది ఎక్కడైనా మొక్క దగ్గర పెట్టేయండి, చీమలకి బాగుంటుంది. అలాగే ఇంకా అవకాశం ఉంటే మన ఈ హోమంలో కూడా పాల్గొంటే మంచిది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.